అమెరికా అధ్యక్షుడు ట్రంప్ మరో సంచలన ప్రకటన చేశారు. కశ్మీర్ సమస్య పరిష్కారానికి మధ్యవర్తిత్వం వహిస్తానని ఎక్స్లో పోస్ట్ చేశారు. భారత్ పాకిస్తాన్తో కలిసి పనిచేస్తానని ట్రంప్ చెబుతున్నారు. అవసరమైతే ఇరు దేశాల మధ్య భవిష్యత్తులో వ్యాపార వాణిజ్యాలు పెంచుతానని అంటున్నారు. కాల్పుల విరమణలో అమెరికా పాత్ర ఉందన్న ట్రంప్ పదే పదే ఆ విషయాన్ని చెబుతున్నారు. అయితే కశ్మీర్పై ద్వైపాక్షిక చర్చలే తమ విధానమని చెబుతున్న భారత్ మూడో పార్టీకి సంబంధం లేదని తేల్చి చెప్పింది. మరోవైపు కాల్పుల విరమణకు పాక్ ఆర్మీ డైరెక్టర్ జనరల్ ప్రతిపాదన చేశారు తప్ప మరొకరి పాత్ర ఏమీ లేదని ప్రకటించింది భారత్. మనం చూసామంటే ఏదైతే ఈ భారత్ పాక్ మధ్య కాల్పుల విరమణలో అమెరికా పాత్ర ఉందని పదే పదే ట్రంప్ చెప్పడానికి సంబంధించి భారత్ దీనిపైన స్పందించింది. మరోవైపు ఇప్పుడు ఆయన ఇంకొక సంచలన ప్రకటన చేశారు. కశ్మీర్ సమస్య పరిష్కారానికి మధ్యవర్తిత్వం వహిస్తానని ఎక్స్లో పోస్ట్ చేశారు. భారత్ పాకిస్తాన్తో కలిసి పనిచేస్తానని ట్రంప్ చెబుతున్నారు. అవసరమైతే ఇరు దేశాల మధ్య భవిష్యత్తులో వ్యాపార వాణిజ్యాలు పెంచుతానని అంటున్నారు. కాల్పుల విరమణలో అమెరికా పాత్ర ఉందని ట్రంప్ పదే పదే చెబుతున్నారు. అయితే కశ్మీర్పై ద్వైపాక్షిక చర్చలే తమ విధానమని చెబుతున్న భారత్ మూడో పార్టీకి ఎటువంటి సంబంధం లేదని తేల్చి చెప్పింది. మరోవైపు కాల్పుల విరమణకు పాక్ ఆర్మీ డైరెక్టర్ జనరల్ ప్రతిపాదన చేశారు తప్ప మరొకరి పాత్ర ఏమీ లేదని ప్రకటించింది భారత్. ఎస్ భారత్ పాకిస్తాన్ కాల్పుల విరమణకు తానే మధ్యవర్తిత్వం వహిస్తున్నట్లు నిన్న ఏదైతే ఎక్స్లో ట్రంప్ పోస్ట్ చేశారో దీనిపైన భారత్ స్పందించింది. ఇందులో అంటే ఏదైతే పాకిస్తాన్ డైరెక్టర్ జనరల్ దీన్ని ప్రపోజ్ చేశారు తప్ప ఇందులో మూడో పార్టీకి ఎటువంటి సంబంధం లేదు అని చెప్పేసి భారత్ క్లారిటీ ఇచ్చింది. ఇప్పుడు మరో కీలకమైన ప్రకటన చేశారు. ఏదైతే కాశ్మీర్ అంశానికి సంబంధించి కూడా అమెరికా మధ్యవర్తం వహిస్తుంది, అవసరమైతే భవిష్యత్తులో భారత్ పాకిస్తాన్ మధ్య వ్యాపార వాణిజ్య సంబంధాలు పెంచుతానని ట్రంప్ ఇప్పుడు తాజాగా మరొక పోస్ట్ అనేది పెట్టారు. కాశ్మీర్ సమస్య పరిష్కారానికి తాను మధ్యవర్తిత్వం వహిస్తాను అని చెప్పినప్పుడు నేపథ్యంలో భారత్ అయితే కాశ్మీర్పై ద్వైపాక్షిక చర్చలే మొదటి నుంచి కూడా తమ విధానం, ఇందులో మూడో పార్టీకి ఎటువంటి సంబంధం లేదని భారత్ చెబుతుంది. మరి ఈ విషయంపై ఏ విధంగా రియాక్ట్ అవుతుంది, తదుపరి కార్యాచరణ ఏ విధంగా ఉంటుందని మనం చూడాలి. కాల్పుల విరమణకు పాక్ ఆర్మీ డైరెక్టర్ జనరల్ ప్రతిపాదన చేశారు తప్ప ట్రంప్ కు సంబంధం లేదని చెబుతోంది.